నమస్తే, welcome to Swatantra Focus. నేను రహీం. వర్గీకరణ కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అలుపెరగని పోరాటం చేసింది. ముప్పై ఏళ్లకు పైగా ఎమ్మార్పీఎస్ ఈ పోరాటం చేస్తుంది. తొలుత వంద మందిలోపు యువకులతో ఎమ్మార్పీఎస్ ఉద్యమం ప్రారంభించింది. అతి తక్కువ సమయంలోనే ఎమ్మార్పీఎస్ ఉద్యమం రెండు తెలుగు రాష్ట్రాలను బలంగా విస్తరించింది. ఎమ్మార్పీఎస్ ఉద్యమం నేపథ్యంలో ఇటీవల వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది.
షెడ్యూల్ కులాలను వర్గీకరించాలన్న డిమాండ్ చాలా పాతది. షెడ్యూల్ కులాల వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ నాయకత్వంలోని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అలపెరగని పోరాటం చేసింది. వర్గీకరణ కోసం మూడు దశాబ్దాలకు పైగా ఉద్యమించిన చరిత్ర ఉంది ఎంఆర్పీఎస్కు. వర్గీకరణ కోసం గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎమ్మార్పీఎస్ దండోరా మోగించింది. ఈ సుదీర్ఘ పోరాటం ఫలితంగా దశాబ్దాలుగా రగులుతున్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సమస్యకు సుప్రీంకోర్టు ఎండ్ కార్డు వేసింది. ఎస్సీ కులాల వర్గీకరణకు అనుకూలంగా ఇటీవల సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు చెప్పింది. తొలుత వంద మందిలోపు యువకులతో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రారంభమైంది. అయితే అతి తక్కువ సమయంలోనే వర్గీకరణ ఉద్యమం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతటా విస్తరించింది. ఈ నేపథ్యంలో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఏర్పాటైంది. ఈ కమిషన్ ఆధారంగా ఎస్సీలలో మాదిగ, అలాగే మాదిగ ఉపకులాలకు చెందిన వారికి విద్యా, ఉద్యోగ అవకాశాలు దక్కడం లేదని ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఏడాదిలో రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరిస్తూ చట్టం తీసుకొచ్చింది. అయితే ఇది నాలుగేళ్ల పాటు అమల్లో ఉంది. కొన్ని దశాబ్దాలుగా దేశంలో రగులుతున్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సమస్యకు సుప్రీంకోర్టు తెరవేసింది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ఉపవర్గీకరణ ఆమోదయోగ్యమేనని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. ఆయా వర్గాల్లో అత్యంత వెనుకబడిన ఉపవర్గాల వారికి రాష్ట్రాల స్థాయిలో ప్రత్యేక కోటా కేటాయించవచ్చని ఏడుగురు సభ్యుల ధర్మాసనం మెజారిటీ తీర్పును వెలువరించింది.
ఎస్సీలంతా ఒకే స్థాయిలో లేరని ధర్మాసనం స్పష్టం చేసింది. ఎస్సీ ఎస్టీలలో సామాజికంగా, విద్యాపరంగా మరింత వెనుకబడిన వర్గాలున్నాయని సుప్రీంకోర్టు పేర్కొంది. ఇలా బాగా వెనుకబడిన వర్గాలను ప్రగతి పథంలో తీసుకురావడానికి, వర్గీకరణ చేయడానికి రాష్ట్రాలకు రాజ్యాంగబద్ధంగానే అధికారం ఉందని చరిత్రాత్మక తీర్పులో సుప్రీంకోర్టు పేర్కొంది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో సుదీర్ఘకాలంగా వర్గీకరణ కోసం పోరాడుతున్న మాదిగలకు ఎస్సీ రిజర్వేషన్లలో ప్రత్యేక కోటా ఇచ్చేందుకు మార్గం సుగమమైంది. అయితే వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉపకులాల ప్రాతినిధ్యంపై, వెనుకబాటుతనంపై పూర్తి శాస్త్రీయమైన గణాంక వివరాలతో సమాచారాన్ని సిద్ధం చేసుకున్న తర్వాతే వర్గీకరణ చేపట్టాలని సర్వోన్నత న్యాయస్థానం కుండబద్దలు కొట్టింది. అయితే ఒక ఉపకులానికి నూటికి నూరు శాతం రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్రాలు ఇష్టారాజ్యంగా నిర్ణయం తీసుకోవడం కుదరదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. వర్గీకరణకు సంబంధించి రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాలు నిర్ణయాలు తీసుకోవడం ఏమాత్రం సమ్మతం కాదని సర్వోన్నత న్యాయస్థానం తెగేసి చెప్పింది. అలా ఏదైనా రాష్ట్రం రాజకీయ ప్రయోజనాలను ఆశించి నిర్ణయాలు తీసుకున్న విషయం తమ దృష్టికొస్తే వాటిపై న్యాయ సమీక్ష జరుగుతుందని సుప్రీంకోర్టు హెచ్చరించింది. అంతేకాదు, ఎస్సీ ఎస్టీల్లో సంపన్నులను గుర్తించి వారికి రిజర్వేషన్ వర్తించకుండా చూడాలని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఆరు ఒకటి మెజారిటీతో ఈ తీర్పునిచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వ హయాంలో ఐదేళ్ల పాటు అమలు చేసిన ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగ విరుద్ధమంటూ రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు కొట్టివేసింది. రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి నిబంధన కింద రాష్ట్రపతి జారీ చేసిన ఎస్సీ కులాల జాబితాలోని కులాలన్నీ ఒకే వర్గమని, వాటిని వర్గీకరించడం కుదరదని చెన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో రెండు వేల నాలుగులో సర్వోన్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది. ఆ తర్వాత వివిధ రాష్ట్రాల్లో చేపట్టిన ఎస్సీ వర్గీకరణలను రెండు వేల నాలుగు సుప్రీం తీర్పు ఆధారంగా హైకోర్టులు కొట్టేశాయి. దీంతో హైకోర్టులిచ్చిన తీర్పులపై సుప్రీంకోర్టులో అప్పీళ్లు దాఖలయ్యాయి. రెండు వేల నాలుగు నాటి తీర్పును మరోసారి సమీక్షిస్తూ ఇతర అప్పీళ్లను పరిష్కరిస్తూ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇటీవల తీర్పునిచ్చింది. రాజ్యాంగ ధర్మాసనంలో ప్రధాన న్యాయమూర్తి justice D Y Chandrachud, justice B R Gavai, justice Vikram Nath, justice Bela M Trivedi, justice Pankaj Mithal, justice Manoj Mishra, justice Satish Chandra Sharma సభ్యులుగా ఉన్నారు. కాగా న్యాయమూర్తి జస్టిస్ బేలా ఎం త్రివేది మాత్రం వర్గీకరణను వ్యతిరేకిస్తూ విడిగా తీర్పునిచ్చారు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుతో మందకృష్ణ మాదిగ భావోద్వేగానికి గురయ్యారు. తమ ముప్పై ఏళ్ల పోరాటానికి న్యాయం జరిగిందంటూ వ్యాఖ్యానించారు. ఈ తీర్పుతో ధర్మమే గెలిచిందన్నారు మందకృష్ణ మాదిగ. ఈ విజయాన్ని వర్గీకరణ కోసం పోరాడి అమరులైన వారికి అంకితం చేస్తున్నామని చెప్పారు. పేద వర్గాలకు అండగా సర్వోన్నత న్యాయస్థానం తీర్పును ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. వర్గీకరణకు అనుకూలంగా వ్యవహరించినందుకు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షాకు ధన్యవాదాలు తెలిపారు. కాగా వర్గీకరణకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అండగా నిలిచారని మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. ఈ వర్గీకరణ ప్రక్రియను తెలుగు రాష్ట్రాలు వేగవంతం చేయాలని కోరారు. అవసరమైతే నోటిఫికేషన్లు వెనక్కి తీసుకుని రీనోటిఫికేషన్లు ఇవ్వాలన్నారు మందకృష్ణ.
సుప్రీంకోర్టు ఏదైతే ఉందో షెడ్యూల్ కులాల కోసం ఏబిసిడి కేటగరైజేషన్ సబబని ఒక నిర్ణయం చేశారు. నేను ఎప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు నేను చెప్పడం కాదు, సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. ఒకరిని కాదు, అందరికీ న్యాయం జరగాలి. అందుకే తొంభై ఆరు తొంభై ఏడులో రామచంద్రరావు కమిషన్ వేసి ఆర్థిక పరిస్థితులను అధ్యయనం చేసిన తర్వాత ఏబిసిడి కేటగరైజేషన్ నేనే తీసుకొచ్చా. తర్వాత అది డిఫరెంట్ కోర్ట్స్లో ఛాలెంజ్ అయ్యి ఇప్పటి వరకు అనేక విధాలుగా ముందుకు పోయి ఈరోజు దాన్ని ఏడు జడ్జెస్ బెంచి ధృవీకరించారు, దాన్ని కూడా ఆమోదించారు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను, జనాభా దామాషా ప్రకారం ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి వర్గానికి న్యాయం చేయడం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని కూడా మీకు తెలియజేస్తున్నా.
ఇదిలా ఉంటే ఎస్సీ వర్గీకరణపై ప్రధాని నరేంద్ర మోడీ కిందటేడాది నవంబర్లో కీలక ప్రకటన చేశారు. వర్గీకరణకు భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందన్నారు. ముప్పై సంవత్సరాల ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో వాస్తవం ఉందన్నారు. మందకృష్ణ మాదిగ ఉద్యమానికి తమ సంపూర్ణ మద్దతుందని కుండబద్దలు కొట్టారు. ఎస్సీ వర్గీకరణ కోసం త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో అణగారిన వర్గాల విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణలో మాదిగ ఉపకులానికి జరుగుతున్న అన్యాయం తనను కలిచివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎమ్మార్పీఎస్ ఉద్యమం ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నది వర్గీకరణ కోసం. ఈ విజయం కోసమే ముప్పై ఏళ్ల తపనతో కూడిన పోరాటం జరిగింది. ఒక జాతికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం జరిగిన పోరాటంలో, గెలిపించుకోవడం కోసం జరిగిన పోరాటంలో ఎంతో మంది ఎమ్మార్పీఎస్ నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు. వారికి ఈనాటి విజయాన్ని అంకితమిస్తున్నాం. ముప్పై ఏళ్లుగా అలుపెరగని పోరాటం చేస్తూ వచ్చిన, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, దెబ్బలు తగిలినా, జైలు పాలైనా, నిందలు పడ్డా, ఎన్ని రకాలుగా అవాంతరాలు అడ్డంకులు ఎదురైనా మొక్కవోని దీక్షతో అకటింత పట్టుదలతో ముప్పై ఏళ్లుగా ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఎమ్మార్పీఎస్ మాదిగ బిడ్డలందరికీ ఈ విజయాన్ని అంకితమిస్తున్నాం. జాతి యావత్తు ముప్పై ఏళ్లు ఉద్యమం వైపే నిలబడ్డది. ఎన్నో కుట్రలు, ఉద్యమాన్ని దెబ్బతీసే కుట్రలు జరిగినాయి.
ఎంతో మంది స్వార్థపరులు వెన్నుపోట్లు పొడిచే ప్రయత్నం చేశారు. స్వార్థపరులైన పలుకుబడి వాళ్ళు అడ్డంకులు కల్పించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ సహనం కోల్పోకుండా, పట్టుదల వదలకుండా ఈ పోరాటాన్ని ముందుకు నడిపించాం.
ఈ నేపథ్యంలో మాదిగ కమ్యూనిటీకి జరుగుతున్న అన్యాయాన్ని సరిచేయడానికే తాను అణగారిన వర్గాల విశ్వరూప మహాసభకు హాజరయ్యానన్నారు. కాగా ఎమ్మార్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగను తన తమ్ముడిగా సంబోధించారు ప్రధాని నరేంద్ర మోడీ. మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉద్యమంలో తాను ఒక కార్యకర్తలా పాల్గొంటానన్నారు. సమాజంలోని అన్ని అణగారిన వర్గాలకు న్యాయం జరగాలన్నదే కమలం పార్టీ లక్ష్యమన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. మాదిగ జాతి జనుల బాధలను పంచుకోవడానికే తాను విశ్వరూప మహాసభకు వచ్చినట్లు ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. విశ్వరూప మహాసభలో ఒక అరుదైన సంఘటన జరిగింది. వేదికపై ప్రధాని నరేంద్ర మోడీ పక్కన కూర్చున్న ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. మందకృష్ణ ఎమోషనల్ అవ్వడాన్ని గమనించిన ప్రధాని నరేంద్ర మోడీ ఆయనను భుజం తట్టి ఓదార్చారు. దీంతో మందకృష్ణ మరింతగా భావోద్వేగానికి గురయ్యారు. మందకృష్ణ కన్నీళ్లు చెమర్చారు. ఈ పరిస్థితిని గమనించిన ప్రధాని నరేంద్ర మోడీ ఆయనను అక్కున చేర్చుకుని ఓదార్చారు. అంతకుముందు ప్రసంగించిన మందకృష్ణ ప్రధాని నరేంద్ర మోడీపై ప్రశంసల వర్షం కురిపించారు. అభివృద్ధికే నరేంద్ర మోడీ ప్రాధాన్యమిస్తారని కొనియాడారు. ప్రధాని నరేంద్ర మోడీ ఏది చెబితే అది చేసి చూపిస్తారని మందకృష్ణ ప్రశంసించారు. నరేంద్ర మోడీయే మాదిగల ఆకాంక్షలు నెరవేర్చగల నమ్మకం తనకుందన్నారు. ఎస్సీల వర్గీకరణ కోసం పోరాడుతున్న మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిది ముప్పై ఏళ్ల చరిత్ర. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తేదీన మందకృష్ణ నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటైంది. బీసీల తరహాలోనే ఎస్సీ రిజర్వేషన్లు కూడా ఏబీసీడీలుగా వర్గీకరించి అభివృద్ధి ఫలాలకు నోచుకోని వర్గాలకు న్యాయం చేయాలన్నది ఎమ్మార్పీఎస్ ప్రధాన డిమాండ్.
ఇది వాళ్ళ స్వతంత్ర Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.